ఉపాధ్యాయుల ఆత్మగౌరవాన్ని పెంచింది PRTU సంఘం గొప్పతనం అని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పింగళి శ్రీపాల్ రెడ్డి అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు PRTU కోఆపరేటివ్ సొసైటీ ఏర్పడి రెండు వందల యాభై నెలలు పూర్తి అయిన సందర్భంగా ఆత్మీయ సమ్మేళనం జరిగింది.
మరి మాటలతో ఎంత చెప్పినా కూడా తక్కువే. మరి అట్లాంటి ఒక సహకారం అందింది అంటే అది కేవలం అది PRTU సంఘంలో మాత్రమే సాధ్యమవుతుంది అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇవాళ ఒక PRTU సంఘంలో ఇవాళ ఒక సంక్షేమ సంస్థను కూడా మనం స్థాపించుకున్నాం. గతంలో ఉన్నటువంటి సంక్షేమ సంస్థనే మళ్ళీ దాన్ని దాని పునరుజ్జీవం పోసి ఇవాళ ఒక ఉపాధ్యాయుడు అంటే ఒక సభ్యుడు, ఒక PRTU సభ్యుడు చనిపోతే సంఘం నుండి ఒక లక్ష రూపాయలు ఇస్తున్నామంటే అది PRTU తోటి సాధ్యమవుతున్నది, వేరే ఏ సంఘంతో కూడా సాధ్యం కాదనే విషయాన్ని కూడా మనం తెలియజేస్తా ఉన్నా. మరి ఈ సంఘ ఈ ఈ స్కీమ్ తయా మరి ప్రారంభించి రెండు సంవత్సరాలు పూర్తయింది. మరి రెండు సంవత్సరాల క్రితం ఇది ప్రారంభమైనప్పుడు అన్ని డబ్బులు ఏ విధంగా ఇస్తారని చెప్పి మరి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మరి భయపడ్డప్పటికి కూడా మరి మొదటి సంవత్సరం యాభై రెండు మంది ఉపాధ్యాయులు చనిపోయినారు. యాభై రెండు లక్షల రూపాయలు కూడా మనం అందజేయడం జరిగింది. ఇవాళ రెండో సంవత్సరం అరవై నాలుగు మంది ఉపాధ్యాయులు చనిపోయారు. మరి అరవై నాలుగు లక్షల రూపాయలు కూడా అందజేయడం జరిగింది. ఇవాళ వరకు ఒక సంఘం చందాల పేరుతోటి మరి లేకపోతే మెంబర్షిప్ పేరుతోటి సభ్యుని దగ్గర డబ్బులు తీసుకుంటే ఇవాళ చూసారు, కానీ సంఘం నుండి ఒక సభ్యుని కుటుంబానికి ఆసరా అందించినటువంటి సంఘటన సందర్భం మొట్టమొదటిసారి PRTU సంఘంలో చూస్తూ ఉన్నాం. దీనికి మనందరం కూడా సంఘ సభ్యులైనందుకు గర్వపడాలని సందర్భంగా తెలియజేస్తూ, మరి ఏదైనా సరే ఇవాళ PRTU సంఘం అంటే అదొక మామూలుగా ఉపాధ్యాయ సంఘం కాదు, అదొక ఉపాధ్యాయుడి జీవనంలో జీవన శైలిలో ఒక భాగం అయిపోయింది, అతని జీవన ప్రయాణంలో ఒక అంతర్భాగం అయిపోయింది. ఇవాళ ఏ PRTU సభ్యుడి కుటుంబంలోనైనా PRTU చరి మరి దాని గురించిన ప్రస్తావన రాకుండా ఏ ఒక్క రోజు కూడా ఉండదు, ఏ ఒక్క సందర్భం కూడా ఉండదు. అందులో అంత భాగంగా ఒక జీవితంలో భాగంగా మారిపోయినటువంటి సంఘం. ఎందుకంటే ఇవాళ PRTU అంటే ఒక ఆత్మగౌరవం, ఒక ఆత్మగౌరవానికి సూచిక. ఇలా ఏ సౌకర్యాలు లేని రోజున ఒక పంచాయతీరాజ్ టీచర్ను అని చెప్పుకోవడానికి ఇబ్బంది పడ్డ రోజున కీర్తిశేషులు సామల యాదగిరి గారు మరి ఈ సంఘాన్ని స్థాపించడం ఒక పవిత్రమైనటువంటి ఆశయాలతో స్థాపించి మరి ఆనాటి నుంచి నేటి వరకు కూడా ఈ సంఘంలో వ్యక్తులు ప్రధానం కాదు అని మరి అనేక సందర్భాల్లో రుజువు చేసిండ్రు. మరి వాళ్ళ మొన్న జరిగినటువంటి ఎన్నిక కూడా దానికి మరొక మరి ఉదాహరణ మాత్రమే అని సందర్భంగా తెలియజేస్తూ, నా గెలుపుకు మీరంతా కృషి చేసినందుకు కూడా యాదాద్రి జిల్లా ముఖ్యంగా ఈ ఆలేరు ప్రాంతంలో ఉన్న ఉపాధ్యాయ మిత్రులందరికీ పేరు పేరున ప్రత్యేకంగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఏదేమైనా సరే మన సంఘం ద్వారా అనేక జీవోలు సాధించడం, ఎన్నో చారిత్రాత్మక జీవోలు ముఖ్యమంత్రులు వేదికల మీద ఇచ్చిపోయినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అప్రెంటిస్ టీచర్లకు రెండు నోషనల్ ఇంక్రిమెంట్ల జీవో కావచ్చు, మరి లేకపోతే ఇవాళ మహిళా ఉపాధ్యాయులకు ఐదు అదనంగా సీఎల్ కావచ్చు. చరిత్రలో మొదటిసారిగా, దేశంలోనే మొదటిసారిగా కేవలం స్కూల్ టీచర్లకు మాత్రమే ఆ జీవో వచ్చిందంటే మరి పీఆర్టీ యొక్క గొప్పదనం ఏందో ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇవాళ ఒక గవర్నమెంట్ జీవో వస్తే అది అందరికీ వర్తిస్తుంది. ఇవాళ ఒక స్కూల్ టీచర్లకి ఒక జీవో తీసుకొచ్చి లీవులు ఐదు లీవులు అదనంగా తెచ్చినామంటే అది మామూలు విషయం కాదు. అది అట్లాంటి సందర్భాలు ఒక పీఆర్టీతోటే సాధ్యమవుతాయి. ఇవాళ ముప్పై శాతం పిఆర్సీ పిఆర్సీ వస్తుందో రాదో అని అనుమానపడ్డ రోజున ముప్పై శాతం పిఆర్సీ అది ముందుగా ప్రకటించి, ఆ ప్రకటించిన దాని ప్రకారమే ఆ రోజు ముఖ్యమంత్రి అసెంబ్లీలో కూడా ఒక పిఆర్టీయు రాష్ట్ర అధ్యక్షుడి పేరు ప్రస్తావిస్తూ పిఆర్సీని ప్రకటించడం, మరి మూడు సంవత్సరాలు అదనంగా ఉద్యోగ విరమణ వయసును పెంపు జీవో ఇవ్వడం అంటే అవి చరిత్రలో ఒక్క పిఆర్టీయు సంఘానికే సాధ్యమని సందర్భంగా తెలియ.